నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఇసుక అక్రమ రవాణాపై దాడి చేసి నిల్వను సీజ్ చేసిన సిఐ మురళీ నాయుడు. తెల్ల బంగారాన్ని తమిళనాడుకు తరలిస్తున్న అక్రమాలపై చర్యలు తప్పవు అంటున్న సిఐ మురళీ నాయుడు. సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు మండలానికి చెందిన అల్పగుంట గ్రామానికి సమీపం నందు అటు నాగలాపురం మండలానికి చెందిన బీడు బంజర భూమి నందు ప్రభుత్వ రీచ్ నుండి తీసుకువచ్చిన ఉచిత ఇసుకను కొంతమంది ఇసుక అక్రమ రవాణాకారులు అనధికారికంగా నిల్వ ఉంచి రాత్రి సమయాలలో తమిళనాడుకు తరలిస్తూ వస్తున్న నేపథ్యంలో మంగళవారం నాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీనాయుడుకు అందిన పక్కా సమాచారం మేరకు ఈ అనధికారిక ఇసుక నిల్వపై దాడి చేసి సుమారు పదిహేను యూనిట్ల ఇసుకను సీజ్ చేయడమైనది. ఈ ప్రాంతాన్ని పరిశీలించిన సిఐ బృందం ఇసుక అక్రమ రవాణా గత కొద్ది కాలంగా ఇక్కడ నిర్వహిస్తున్నట్టుగా ఆనవాలు గుర్తించడంతో ఈ ఇసుక అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిని గుర్తించి దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. సీజ్ చేసిన ఇసుక నిల్వను నాగలాపురం రెవెన్యూ అధికారులకు అప్పగించడమైనది. ఈ కార్యక్రమంలో సత్యవేడు ఎస్ఐ రామస్వామి, పోలీస్ కానిస్టేబుల్ అయిన ఈశ్వర్రెడ్డి, చెల్లయ్య, గుణశేఖర్, అశోక్లు పాల్గొన్నారు.
మన అలపగుంట గ్రామం సమీపంలో హెచ్డిఎఫ్సి కాలనీ దగ్గరలో మనకు ఇసుక డంపు ఉందనే సమాచారం రావడంతో వచ్చాము. ఇక్కడ దాదాపుగా ఓ పది నుంచి పదిహేను యూనిట్లు టాక్ ఇసుక ఇక్కడ డంప్ అయ్యింది. ఇక్కడ వాతావరణం బట్టి చూస్తే ఏదో ఇక్కడ రహస్యంగా దీన్ని దాచి రాత్రి సమయాల్లో దీన్ని తరలిస్తానట్టుగా మనకు తెలిసింది. కాబట్టి ఈరోజు సమాచారం రాగానే మనం వచ్చి ఇక్కడ చూసాం, ఈ డంపును సీజ్ చేశాం. దీన్ని మన రెవెన్యూ అధికారుల వారికి తగిన పంచనామా రాసి పంచనామా ద్వారా వారికి అప్పచెప్తాం. చుట్టుపక్కల గ్రామస్తులు, రైతులు దయచేసి మీకు విన్నవించుకునేది ఏమంటే, మీ ఏరియాలో ఎవరైనా ఇలాంటి డంపులు చేస్తే మాకు సమాచారం ఇవ్వండి పోలీసుకి, సత్యవేడు పోలీస్కి, కానీ నాగలాపురం పోలీసుకి కానీ, సిఐ అయిన నాకు కానీ, మా ఎస్ఐ గారులకు సమాచారం ఇవ్వండి. ఎనీ టైం మేము వచ్చి పట్టుకుంటాం. ఇది ఉచిత ఇసుకను అనే ఒక పథకాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా బయట ప్రాంతాలకు వ్యాపార రీత్యా తరలించే క్రమంలో వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటిది ఏదైనా ఉంటే దయచేసి మాకు ఇన్ ఇన్ఫార్మ్ చేస్తారని ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.